రాష్ట్రస్థాయి అథ్లెటిక్స్ పోటీలకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు ఎంపికైనట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎన్ అనురాధ గురువారం తెలిపారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో బుధవారం జరిగిన జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీలలో విఎస్ఆర్ అండ్ జేబీఎం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అంగలకుదురు విద్యార్థులు అత్యంత ప్రతిభ కనబరిచి రాష్ట్రస్థాయి పోటీలకు ఎంపికయ్యారని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయురాలు ఎన్ అనురాధ మాట్లాడుతూ బుధవారం ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో జరిగిన పోటీలలో సిహెచ్ ఆంజనేయులు విభాగంలోకి ద్వితీయ స్థానం, సిహెచ్ కరుణ ఆరు వందలు విభాగంలో ద్వితీయ స్థానము, సిహెచ్ ప్రశాంతి నాలుగు వందల మీటర్ల విభాగంలో ద్వితీయ స్థానము, కె అఖిల్ ఆరు వందల మీటర్ల విభాగంలో ప్రథమ స్థానం, అరవై మీటర్ల విభాగంలో ద్వితీయ స్థానం సాధించి రాష్ట్రస్థాయి పోటీలకు ఎంపికైనట్లు చెప్పారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఏలూరులో జరిగే రాష్ట్రస్థాయి పోటీల్లో ఈ విద్యార్థులు పాల్గొంటారని అన్నారు. జిల్లా స్థాయిలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులను వ్యాయామ ఉపాధ్యాయులు శరత్ బాబు, పులివర్తి రవిరాజు, పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామస్తులు, విద్యార్థులు అభినందించారు.